పాము కరిస్తే అగో అగో ఏమైంది?
ఒక్క నిమిషం అండి, ఇట్లా వీడియో
ఇగో ఈడికి రా స్వామి.
ఆ, ఓకే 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 ఓకే.
మీరు మన ఇంటి ముందట.
ఏ హ్యాండ్ గ్లౌజ్ ఒక దగ్గర పెట్టమ్మా, ఏం కాదు.
ఆ, చిన్న పెద్దగా ఉందా అది?
చూసినా చెయ్యొద్దా ఫోన్ దానికి?
చూపించావా ఒకసారి అది? ఇట్లా స్ట్రేట్గా
చూపిస్తాడు అంటే వదినే చూద్దురా. ఇగో మా సార్ చూస్తుండా, ఎటు పోయిండు?
ఇగో స్ట్రేట్గా పట్టండి.
ఉన్నాడా లైన్లో? ఉన్నా
అమ్మ, ఎన్ని మచ్చలు ఉన్నాయి అమ్మో.
బ్యాట్ కొట్టుండిరా.
సో చాలా సో గైస్, మీరు చూస్తున్నది, ఒక్క నిమిషం, మీరు మాట్లాడేటప్పుడు కొంచెం మాట్లాడాలి.
కనబడుతుందా? ఓకే, సరే మాట్లాడు.
ఒక్క నిమిషం ఆగండి తమ్ముడు, ఒక్క నిమిషం.
కలిపోయింది.
చూస్తున్నది Indian Russell's viper snake. చాలా డేంజర్ అయిన పాము. ఈ స్నేక్స్ లో ఇది విషం హెమోటాక్సిక్ వెనం ఉంటుంది. సో విషం అనేది చాలా ప్రమాదకరమైనది. ఇది కరిచిన తర్వాత మనిషి వన్ టూ అవర్స్ లోపట్ల చనిపోతాడు. సాధారణంగా హండ్రెడ్ పర్సెంట్ నుంచి మాక్సిమం నైంటీ ఫైవ్ పర్సెంట్ మనిషి బతకడు, చనిపోతాడు. సో దీని యొక్క టీత్ మాత్రం ఒక ఇంచ్ ఉంటాయి. జీరో పాయింట్ త్రీ సెకండ్ల బైట్ చేస్తుంది. బైట్ మాత్రం గట్టిగా ఉంటుంది.